ఏపీయూడబ్ల్యూజే అరవై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని అరవై తొమ్మిది వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా నా తోటి పాత్రికేయ మిత్రులందరికీ ఏపీయూడబ్ల్యూజే తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తున్న కామ్రేడ్స్. అదేవిధంగా మన రాష్ట్రంలో ఘనమైన యూనియన్, అతిపెద్ద యూనియన్ మన ఏపీయూడబ్ల్యూజే. ఎప్పుడైనా ఏ విలేకరికైనా సమస్యలు వచ్చినా విలేకరుల సంక్షేమం కోసం, హక్కుల కోసం పోరాడుతున్న ఏకైక యూనియన్ ఏపీయూడబ్ల్యూజే అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్న కామ్రేడ్స్. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను కామ్రేడ్స్. ఏపీయూడబ్ల్యూజే అరవై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని అరవై తొమ్మిది వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా నా తోటి పాత్రికేయ మిత్రులందరికీ ఏపీయూడబ్ల్యూజే తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తున్న కామ్రేడ్స్. అదేవిధంగా మన రాష్ట్రంలో ఘనమైన యూనియన్, అతిపెద్ద యూనియన్ మన ఏపీయూడబ్ల్యూజే. ఎప్పుడైనా ఏ విలేకరికైనా సమస్యలు వచ్చినా విలేకరుల సంక్షేమం కోసం, హక్కుల కోసం పోరాడుతున్న ఏకైక యూనియన్ ఏపీయూడబ్ల్యూజే అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్న కామ్రేడ్స్. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.